Welcome to channel. ఈరోజు వీడియోలో కిస్మిస్లు తినడం వల్ల మనకి ఎంత ఆరోగ్యం అన్నది చూద్దాం ఈ వీడియోలో. అయితే కిస్మిస్లు తినడం వల్ల రోగనిరోధక శక్తి అయితే పెరుగుతుందండి. ఇవి ఎండు ద్రాక్ష అని కూడా అంటారనమాట. ఇవి తినడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. కిస్మిస్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ సి రోగనిరోధక శక్తిని అయితే పెంచడానికి సహాయపడతాయి అన్నమాట. రక్తహీనతను తగ్గిస్తాయి. ఐరన్ అయితే ఎక్కువగా ఉంటుందండి. రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలని పెంచడానికి సహాయపడతాయి. రక్తహీనత సమస్య ఉన్న వాళ్ళకైతే చాలా త్వరగా అయితే తగ్గుముఖం పడతాయి అన్నమాట. ఇందులో విటమిన్ బి కాంప్లెక్స్ ఎర్ర రక్త కణాలు ఉత్పత్తిని అయితే తోడ్పడతాయండి. పీచు అయితే ఎక్కువగా ఉంటుందండి. అయితే జీర్ణ వ్యవస్థను అయితే శుభ్రపరుస్తుంది. పేగు కదలికనైతే నానబెట్టి కిస్మిస్లు ఉంటాయి కదా, వీటిని నానబెట్టి డైలీ మనం తినడం వల్ల అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి.
వీటిలో పరిచిద్ది.
కిస్మిస్లో సహజమైన చక్కెరలు అయితే గ్లూకోజ్ మరియు ఫ్రక్టోజ్ అధికంగా ఉంటాయి. ఇవి తరచూ తినడం వల్ల అలసటను అయితే తగ్గిస్తాయి అన్నమాట. వ్యాయామం చేసే వారికి లేదా శక్తి త్వరగా అవసరమైన వారికి, అంటే మనం బలంగా ఉండాలి అన్న వాళ్ళకైతే అద్భుతమైన స్నాక్స్కి అయితే ఉపయోగపడతాయి అన్నమాట. ఎముకలు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడతాయి. కాల్షియం మరియు బొరాన్ వంటి పోషకాలు పుష్కలంగా అయితే ఉంటాయండి. వీటిలో ఖనిజ లవణాలు ఎక్కువగా ఉంటాయి.
క్రిస్మస్.
ఇందులో కాల్షియం మరియు బొరాన్ వంటి పోషకాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. అయితే ఇవి కణాలను ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని అయితే తగ్గిస్తాయి. ఫినాలిక్ ఆమ్లాలు అంటే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు అనమాట. ఇందులో పీచు పదార్థం రక్తనాళాల పనితీరును అయితే మెరుగుపరుస్తుంది. ఒత్తిడిని తగ్గించి రక్తపోటును నియంత్రించడానికి అయితే సహాయపడతాయి. క్రిస్మిస్లో అధికంగా ఉండే పొటాషియం రక్తనాళాలు ఒత్తిడిని తగ్గించి రక్తపోటును అయితే నియంత్రించడానికి సహాయపడతాయండి. ఫ్రెండ్స్, హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ క్రిస్మిస్ని డైలీ వారి ఆహారంలో లేదా నానబెట్టుకొని డైలీ తినడం వల్ల చాలా పౌష్టిక విలువలు అయితే ఉన్నాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కానీ డైలీ నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ తినడం వల్ల అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. కన్ఫామ్ గా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.